Hi friends, welcome back to my channel. ఈరోజు మనం పకోడి పులుసు ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా మనం ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు మనం ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న లోపు మనం ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు మీరు ఎంత కారం తినగలరో అన్ని వేసుకోండి. ఇవి ఫ్రై అయిన లోపు మనకి పకోడీ చెప్పాను కదా, పకోడీ 1 కప్పు ఉండాలన్నమాట. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మనం అల్లాన్ని దంచుకొని 1 స్పూన్ వచ్చేలాగా వేసుకోవాలి. అల్లం ఎందుకు వేస్తున్నామంటే మంచిగా మనకి టేస్ట్ ఉంటుంది, అరోమా కూడా బాగుంటుంది అనమాట. అందుకు అల్లం వేస్తున్నాం. సో అల్లం ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ ఇలాగా రెండు పెద్ద సైజు టొమాటోస్ ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది మనకి. సో ఇందులో సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఇలా మనం మగ్గి ఫ్రై అయినంత వరకు మనం ఉంచుకోవాలన్నమాట. చింతపండు మనం ఇది చేయాలనుకున్న హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి, అప్పుడు జ్యూస్ బాగా వస్తుంది కదా. సో మనకి చింతపండు జ్యూసు 2.5 కప్ కావాలి. సో మనం ఇది బాగా స్క్వీజ్ చేసుకొని 2.5 కప్పు వచ్చినలాగా పక్కన పెట్టుకోవాలన్నమాట.
చూసారా, ఇట్లాగా టొమాటోస్ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కారం ఇంకా పసుపు కూడా వేసుకోవాలి. అదేంటి పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అయినా కూడా కారం వేసుకోవాలంటే కొంచెం కారం వేసుకోవాలండి. సో ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం చింతపండు జ్యూస్ను 2.5 కప్పు పెట్టుకున్నాం కదా చేసుకొని, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఈ చింతపండు జ్యూస్ మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. బబుల్స్ వచ్చే వరకు మనం దీన్ని మరిగించుకోవాలి. సో ఇలాగా చూసారా, మరిగిపోయాయి కదా, బబుల్స్ అవన్నీ వస్తున్నాయి. సో ఇది కొంచెం మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇది ఖచ్చితంగా వేసుకోవాలండి. షుగర్ 1 స్పూన్ వేసుకోండి, ఎందుకంటే చింతపండు మంచిగా పుల్లగా ఉంటుంది కదా. సో మనకు ఆ ఫీలింగ్ అట్లా రాకూడదు అంటే మనం షుగరు కొంచెం అయితే వేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసేసుకొని పకోడీని మనం ఇందులో వేసేసుకోవాలి. మీడియంలో కానీ లో ఫ్లేమ్లో కానీ, I mean లో కాదు మీడియం కాదు, అట్లా పెట్టుకొని మనం ఇది 1 మినిట్ పాటు మంచిగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి.
స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం చల్లబడిపోయినంత వరకు మనం హాఫ్ అన్ అవర్ పాటు ఇలా క్లోజ్ చేసుకొని ఉంచేసిన తర్వాత మనకేంటంటే పకోడీలోకి మంచిగా వాటర్ అంతా వెళ్ళి పకోడీ మెత్తగా అవుతుంది అనమాట. సో చూసారా ఎట్లాగా వాటర్ అన్నీ ఎలా ఇంకిపోయాయో. సో ఇది మాత్రము ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి. తర్వాత అన్నం వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తినండి, చాలా నచ్చుతుంది మీకు. సో ఇంతేనండి నా వీడియో. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. తర్వాత thank you for watching friends.